ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం 10,000 సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం. ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి 41 రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, 40 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. 40 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, 18 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మా తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శని మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 12 సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే 30 సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ 30 సంవత్సరాల దాకా రాదు, 60 సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక 30 సంవత్సరాలకు వస్తుంది, 90 సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు 4 బిల్డింగ్లు కట్టాలా, 6 బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali Purusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని సమయంలో మీరు ఏదైతే పని సాధించాలనుకుంటారో ఆ పనులన్నిటిలో కూడా రాణింపు మీకు వస్తుంది. కాస్త పనులు ఆలస్యంగా జరుగుతున్నప్పటికీ కూడా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు పట్టుదలతో.
న్యాయంగా ఎవరైతే తమ పనులను చేసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఈ శనీశ్వర స్వామి వారి యొక్క ఆరాధన లేదా అయ్యప్ప మాలలు వేసుకుని ఉంటారు చాలామంది మీనరాశి వాళ్ళు. అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు తెలియకుండానే మీకు మంచి లాభాలను తీసుకొస్తాడు. ఆర్థికంగా మీకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది వస్తుంది. ముఖ్యంగా చెడ్డ వాళ్ళతో స్నేహాన్ని కటింగ్ చేసేస్తాడు. మనం తెల్లవారితే మనకి మీనరాశి వాళ్ళకి చాలామంది పరిచయాలు అవుతారు. అందులో చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఎవరో తెలియదు. యూకే అంటారు, యుఎస్ఏ అంటారు, పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు. నీలం సంజీవ్ రెడ్డి మాకు తెలుసు, వాళ్ళ చుట్టాలు మేము, ఏదో సోది చెప్తారు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే వచ్చారో అటువంటి వాళ్ళందరినీ కూడా దూరంగా పెట్టుకోవాలి. ఆ చెడ్డ వాళ్ళని దూరంగా చేసే విషయంలో ఈ యొక్క గురుగ్రహం మీకు సహకరిస్తుంది. అలాగే శని పూజకు మీకు సహకరిస్తారు. అలాగే ఈ యొక్క గురుగ్రహము మీకు మంచి స్థానాల్లోకి రావడం ద్వారా మీకేమవుతుందండి, కర్కాటక రాశిలోకి పంచమ స్థితిగతుడయ్యాడు కాబట్టి ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ కూడా మీకు అనుకూలమైనటువంటి చోట్లకి దొరుకుతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. ఈ యొక్క రాశి వారికి మనం ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి మీకు పెరిగిపోతుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు, లాభాలని కూడా సాధిస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు అంటూ కొత్త కొత్త ప్రపోజల్స్ మీ తండ్రి గారికి చెప్తుంటే ఆయన కూడా దడేలు దడేలు అంటూ ఉంటుంది. అలాగే గతంలో మనకి ఉద్యోగం ఉంది, మరి ఇప్పుడు ప్రస్తుతం ఉంటుందా ఉండదా అనేటటువంటి బాధ మీకు అవసరం లేదు. ఎందువల్లంటే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ జాబ్స్లో లేదు మీకు. ఒకవేళ ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగం మానేసినప్పటికీ కూడా మీకు కొత్తగా మళ్ళీ వేరే కంపెనీలో ఇమీడియట్గా అదే ప్యాకేజీతో, ఇంకా అవసరమైతే ఎక్కువ ప్యాకేజీతో కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం ఎవరికైతే లేదో ఈ రాశి వారికి, వాళ్ళకి సంతానం పుట్టడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు, చిట్టిపాట్ల వ్యాపారాలు, స్వీట్ వ్యాపారాలు, షాప్స్, స్వీట్ షాపులు, ఫ్యాన్సీ స్టోర్సు, హాస్టల్స్, హోటల్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఈ యొక్క వ్యాపారాలన్నీ కూడా ముందుకు తీసుకువెళతాయి. కాబట్టి ఎంతవరకు మనకి ఈ రాశి వారంతా కూడా మనం పెట్టుబడి పెడతామో అంతవరకు మాత్రమే, మీ ఓపిక ఉన్నంత మాత్రమే పెట్టుకుని వ్యాపారాలు చేయడం మంచిది. అలా కాకుండా ఇతరుల యొక్క సపోర్ట్ని తీసుకొని పార్ట్నర్షిప్ బేసిస్తో మీరు కనుక వ్యాపారాలు మొదలు పెడితే ఇది ఏలినాటి సమయం కాబట్టి అవి గొడవలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో కొత్త కొత్త ఖరీదైనటువంటి కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లలు కానీ మీరు కానీ చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడానికి అవకాశాలు మీకు శనీశ్వరుడు ఇస్తాడు. ఈ శనీశ్వరుడి యొక్క సాధన ఎవరైతే అయ్యప్ప మాలలు వేశారో తెలియకుండా కూడా, ఇది ఏలినాటి సమయం అని తెలియకుండా కూడా వేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఈ 41 రోజులు మీరు సాధన చేస్తారు కదా, అది ఆ సాధన చాలా గొప్ప స్థితికి మిమ్మల్ని తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ రకంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనిలో అనుకున్నట్లు సాధించగలిగేటటువంటి ఆత్మస్థైర్యాన్ని మీకు ఇస్తుంది. బంగారము, కొత్త బంగారము కొంటారు. అలాగే నూతన వస్త్రాలంకరణ, కొత్త కొత్త వస్త్రాలు కొనడము, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. కాబట్టి ఈ ఏలినాటి శని సమయంలో మీకు చెడ్డవాళ్లతో స్నేహాలు అనేటటువంటి వాటిని ఈ యొక్క అయ్యప్ప స్వామి ఆరాధన, అలాగే శనీశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వాళ్ళని కటింగ్ చేసేయడానికి మీకు ఉపయోగపడుతుంది. ఇక టెక్నీషియన్స్గా, కెమెరామెన్స్, యాంకర్లు, తర్వాత జర్నలిస్టులు, అలా మీడియా రంగంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, సినిమా రంగంలో ప్రొడక్షన్ వింగ్ దగ్గర నుంచి మార్కెటింగ్ వింగ్ దగ్గర నుంచి మొత్తం టెక్నికల్ స్టాఫ్ అందరూ కూడా ఎదగడానికి అవకాశాలు ఈ రాశిలో వారికి ఉన్నాయి. ఈ రాశి వారందరూ కూడా కొత్త కొత్త నూతనమైనటువంటి ప్రయత్నాలతో, నూతనమైనటువంటి ఆలోచనలతో వీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంకా బాగా ఉండడం కోసం పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శనీశ్వర జప అనుష్ఠానము, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుష్ఠానము, మంత్రజపము, అలాగే గురుచరిత్ర చదవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ రాశి వారికి సమయంలో ఉంటుంది. శుభమస్తు.